Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు 1,20,52,024 రూపాయలు. బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ తూర్పు నియోజకవర్గం 4వ డివిజన్ ఫిలిం నగర్ పార్క్ ఏరియాలో ప్రజా సమస్యలపై స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పర్యటించారు. అనంతరం డివిజన్లోని పార్కు పనులకు శంకుస్థాపన చేశారు. తదనంతరం నిరుపేద కుటుంబానికి చెందిన పార్టీ కార్యకర్తకు టిఫిన్ బండి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ ప్రజాక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని, ప్రజల ఆరోగ్యం పట్ల కూటమి ప్రభుత్వం బాధ్యత కలిగి ఉందని అన్నారు. రానున్న కాలంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకొస్తున్న వినూత్న విధానాలతో రాష్ట్రం అభివృద్ధితో సంక్షేమ పదంలో నడుస్తుందని తెలిపారు.
మనిషి ఆయుష్ సగటును పెంచడానికి గత అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు ఏదైనా కూడా ఆయుష్ సగటును పెంచడానికి ప్రయత్నం చేయడం జరుగుతోంది. మనం 50 సంవత్సరాల క్రితం మాకు తెలిసిందో చూస్తే అప్పుడు 40 సంవత్సరాలు ఉండేది ఒక మనిషి సగటు ఆయుష్. దాన్ని 55 అయింది, 65 అయింది, ఇవాళ 70 వరకు కూడా అయిపోతుంది. ఇవాళ చంద్రబాబు గారు చెబుతున్నారు, జపాన్ మోడల్లో, జపాన్లో 110 సంవత్సరాలు వాళ్ళ సగటు మనిషి ఆరోగ్య సగటు 100. ఆ స్థితికి అక్కడ వెళ్ళినప్పుడు మనం ఎందుకు కాకూడదని చెప్పి ఆయన అనేకమైన సమావేశాల్లో ఆ ఉదాహరణ చెప్పడం జరుగుతుంది. ఈ రోజున ఈ స్వచ్ఛ రక్షణ కానీ స్వచ్ఛ
స్వచ్ఛాంధ్ర.
అది ఎస్ఎస్ అది తేలిక చెప్పడం.
ఈ సంరక్షణ అని చెప్పి పరిశుభ్ర ప్రాంతాలన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ఇవన్నీ పొల్యూషన్ తక్కువ ఉండాలి. అదేవిధంగా మనుషులు కూడా క్రీడలు, వ్యాయామం, నడక ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవన్నింటిని కూడా మనం పొందపరిస్తే మనం అనుకున్న టార్గెట్ని 100 కాదు 110 సంవత్సరాలు కూడా పెంచుకునే అవకాశం ఉంది. సో ఆ విధానంలోనే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా నాకు తెలిసి మన నియోజకవర్గంలోనే సుమారు 20 పార్కులు ఈ విధంగా డెవలప్ చేయడం జరిగింది. ఇంకా కూడా 20-25 పార్కులు డెవలప్ చేయడానికి అన్ని అంచనాలు వేయడం జరిగింది. ఇవాళ ఈ ఫిలిం
అధునాతమైనటువంటి హంగులు, జిమ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, పాత్వేలు కానివ్వండి, వాకింగ్ ట్రాక్లు కూడా ఏర్పాటు చేసుకుని అధునాతమైన హంగులతో 50 లక్షల రూపాయలతో ఈ పార్కును డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా 4వ డివిజన్లో ఇంకా ఇతరత్ర పార్కులు కూడా 15 పార్కులను కూడా డెవలప్ చేసుకొని అధునాతన హంగులతో ఏర్పాటు చేయడానికి ఎస్టిమేట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ పార్కుల్లో కొన్ని పార్కుల్ని ప్రత్యేకంగా మహిళలు కేటాయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ మహిళలు కేటాయించినటువంటి పార్కులో మహిళా జిమ్ ఎక్విప్మెంట్స్, అదేవిధంగా వాకింగ్ ట్రాక్లు కూడా ఏర్పాటు చేయాలని కూడా కమిషనర్ గారి దృష్టి తీసుకెళ్తే వారు సానుకూలంగా స్పందించడం జరిగింది. అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో కూడా సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తాం కూడా. అందులో 60% సఫలీకృతమైన 4వ డివిజన్ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నాం. మరి ఇక్కడ డ్రైన్స్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైన్స్ ప్రాబ్లం కూడా మరి గద్దె రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు చిన్ని గారు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా సిఆర్డీ ద్వారా వర్కులు చేయడానికి తీసుకున్నారు.
పవన్ కళ్యాణ్ గురించి పోతిన మహేష్ అనుచిత వ్యాఖ్యలు చేస్తే నాలుక కోస్తామన్న జనసేన నాయకులు అమ్మిశెట్టి వాసు. ఈ సందర్భంగా అమ్మిశెట్టి వాసు మాట్లాడుతూ జోజీనగర్ లో ఉన్న 42 ఫ్లాట్ల వివాదం అందరికీ తెలిసిందే. అయితే ఈ వివాదం గురించి జనసేన పార్టీకి ఆపాదించడం సరైన పద్ధతి కాదని పోతిన మహేష్ నువ్వు తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే రకాని అన్నారు. జనసేన పార్టీ ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ప్రజల వైపు నిలబడి వాళ్లకు న్యాయం చేసేదాకా పోరాడే పార్టీ జనసేన పార్టీ. ఈ రోజు కావాలని జనసేన పార్టీ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినటువంటి పోతిన మహేష్ బురద చల్లడం, అంతేకాకుండా ఈ పనిని జనసేన పార్టీ మీద నిందమోపడం నీ గుంటునక్క తెలివితేటలకు నిదర్శనమన్నారు.
జోజీనగర్లో ఉన్నటువంటి 42 ప్లాట్లు వివాదం రోజు రోజుకి ముదురుతా ఉన్నది. ఈరోజు చూస్తూ ఉంటే మరి కోర్టు నుంచి వచ్చి ఖాళీ చేయాలని అడ్డగోలుగా కొంతమంది వైసీపీ దుర్మార్గులు బ్యాక్గ్రౌండ్లో ఉండి చేపిస్తూ దాన్ని జనసేనకి అంటగట్టే విధంగా కొంతమంది కుట్రలు చేస్తూ ఉన్నారు. ఏదైతే పోతిన మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నారో మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. 42 ప్లాట్లు కొన్న బాధితుల తరపున మేము ఎప్పుడు కూడా పోరాడతాం. మరి వాళ్ళు ఏదైతే మసీద్ దగ్గర కొన్నారో మజీద్ గారు ఇప్పుడు సొసైటీ వారు కలిసి ఆ బాధితులను మోసం చేశారు. గతంలో వైఎస్ఆర్సీపీ మంత్రిగా ఉన్నటువంటి ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు బ్యాక్గ్రౌండ్లో ఉండి ఈ కథంతా నడిపించారని అక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే ఈరోజు పోతిన మహేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇది జనసేన వాళ్ళు కావాలని చేశారని మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా పోతిన మహేష్ గారు, మీ అంత దుర్మార్గంగా కానీ మీ అంత నీచంగా కానీ ఆలోచించే ఈ సంస్కారం జనసేన పార్టీకి కానీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ లేదు. ఎందుకంటే మీరు డబ్బు కోసం, అధికారం కోసం ఎంత దిగజారైనా మాట్లాడతారని ఈ రాష్ట్ర ప్రజలందరూ 10 సంవత్సరాలుగా జనసేన పార్టీలో నువ్వు ఉండి ఎన్ని మాట్లాడావో రాష్ట్ర ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఈరోజు ఎల్లంపల్లి మూడు సింహాల దొంగ అన్నావు, ఎల్లంపల్లి దుర్మార్గుడు అన్నావు, ఎల్లంపల్లి కబ్జాదారుడు అని చెప్పి ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టిన నువ్వు ఈరోజు అదే ఎల్లంపల్లిని పక్కన పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన పార్టీ గురించి మాట్లాడుతా ఉన్నావు. మేము సూటిగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మేము ఎవరైనా ఎప్పుడైనా అధికారంలో ఉన్నా లేకపోయినా బాధ్యతలు ఎవరో వాళ్ళ తరపున పోరాడతాం. వాళ్ళు తెలుసో తెలియకో మసీద్ గారి దగ్గర 42 మంది ప్లాట్లు కొన్న మాట వాస్తవం. మరి కోర్టు గతంలో ఈ మసీద్ గారు అనే వ్యక్తి ఒక సొసైటీకి అగ్రిమెంట్ రాసిన మాట వాస్తవం. ఈ రెండు ఇద్దరు కూడా కలిసిపోయి ఈ స్థానికుల్ని మోసం చేసింది, ఇది వాస్తవం. అది మాట్లాడుకోకుండా బాధితుల పట్లాన నిలబడి న్యాయం చేయాల్సిన రాజకీయంగా ఉన్న మహేష్ గారు లాంటి ఎదవలు ఈరోజు రాజకీయాన్ని
CI Koska cotton seed oil and meat conclave programme Vijayawada Bandar road ఓ హోటల్లో జరిగింది. ఈ సందర్భంగా Coromandel agro products oil limited chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్ మద్ది వెంకటేశ్వరరావు మెహతా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ నుండి 3 లక్షల టన్నులు కాటన్ సీడ్ ఆయిల్ తయారవుతుందని, ప్రజలకు ఈ ఆయిల్ వాడటం వల్ల చాలా వరకు మంచిదన్న విషయం తెలియదన్నారు. బ్రెయిన్ కు చాలా మంచిదని, ఆంధ్రప్రదేశ్ లో కాటన్ క్రాప్ తగ్గిందని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ కు కాటన్ దిగుమతి అయ్యేదని, కాటన్ ప్రాసెస్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ లో గుంటూరు కేంద్రంగా ఉండేదన్నారు. తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత హైదరాబాద్ లో కాటన్ ఇండస్ట్రీలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేశంలోని అన్ని రాష్ట్రాల కాటన్ సీడ్ ఆయిల్ ప్రతినిధులు పాల్గొన్నారు.
నా పేరు Maddi Venkateswararao, Managing Director, Chairman of Coromandel Agro Products and Oils Limited, Chirala.
Capol in short is established 49 years back in Chirala. Capol అనేది first one of the founder processors, scientific processors of cotton seed అనమాట. తర్వాత ఇక్కడ చాలా ఫ్యాక్టరీస్ వచ్చాయి. బట్ సౌత్ మొత్తం మీద Andhra Pradesh is the main scientific processing centre for cotton seed oil here. ఇందాక మేతా గారు చెప్పినట్టు 3 lakh tons తయారవుతుంది ఇక్కడ నుండి. అయినా సరే మనకి పబ్లిక్లో అది తెలియదు, కాటన్ సీడ్ ఆయిల్ వాడచ్చు అని తెలియదు కుకింగ్కి. బట్ దాంతో ఇండస్ట్రీ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మనం ఈ సెమినార్ వీరు చెప్పినట్టు పబ్లిక్ అవేర్నెస్కి, కొంచెం ప్రమోషన్కి, పబ్లిసైజ్ చేయడానికి దీనికి చాలా health grounds are very good for cotton seed oil use. వారు చెప్పారు బ్రెయిన్కి కానీ మెటబాలిజంకి కానీ ఇవన్నీ చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. It's a healthy oil, తప్పేం లేదు దానిలో. కాకపోతే మన మైండ్లో అది యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. కాటన్ సీడ్ ఆయిల్ తినటానికి, వండుకోవటానికి వాడుకోవచ్చు అన్నదాన్ని మనం యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం. అంతకు మించి ఇంకేం లేదు. అయితే ఇక్కడ ఆంధ్రాలో పరిస్థితి వరకు చెప్పమంటే ఇక్కడ కాటన్ క్రాప్ తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది. దాని మూలన ఇదివరకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణలో
Executive Director of the Solvent Extractor Association of India, that's called SEA. SEA jointly with the All India Cotton Seed Crusher Association, that's called ICOSCA, has organized this conclave in Vijayawada to popularize the usage of cottonseed oil as a good cooking oil medium. In India, we produce about 1.2 million tons of the cottonseed oil. Gujarat is a major consumer of cottonseed oil as a direct cooking medium, and about 6 lakh tons of cottonseed oil is consumed. In Andhra, though Andhra produces about 3 lakh tons of cottonseed oil, it is not consumed as a good cooking oil and being sold to the other part of the country. Our purpose of holding this conference is to create awareness about the virtue of the cottonseed oil, how best the cottonseed oil. Now let me tell you, the best frying oil is the cottonseed oil today.
NTR జిల్లా పెనుగంచిప్రోలులో ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ఆధ్వర్యంలో శ్రీశక్తి కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య జగ్గయ్యపేటలో ఆర్టీసీ బస్టాండ్ నుండి పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం వరకు మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి పాత సినిమా హాల్ సెంటర్ వరకు అద్భుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ మహిళల పక్షపాతి అని, వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సూపర్ 6 పథకం అమల్లోకి రావడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మహిళలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మొన్న పవన్ కళ్యాణ్ కూడా తీసుకుంటా.
అదేవిధంగా బ్యాంకు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళ పనిలో కోసం అంటే ప్రభుత్వం అందించినటువంటి పథకాన్ని మహిళా సోదరులందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా సంక్షేమ పథకాన్ని కొనసాగించుకుంటూ ఒకవైపు డెవలప్మెంట్, ఒకవైపు వెల్ఫేర్. ఈరోజు ప్రభుత్వం ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం కోసం, IT సంస్థ ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుంది. నారా లోకేష్ బాబు గారు ప్రతి యువ నాయకుడు ఈ రోజు రాష్ట్రంలో IT సంస్థ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ కల్పన కానీ, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడం కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేక నారా లోకేష్ కూడా చేతులు కృషి చేస్తున్నారు. మీ అందరూ కూడా ప్రత్యేక మహిళా సోదరులు అందరూ కూడా ఇటువంటి మంచి ప్రభుత్వానికి మీరు రక్షణ కల్పించే ప్రభుత్వానికి మీ అందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ అందరూ మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడపట్నం ధనియాలపేటలో 1 టౌన్ CI K Srinivas police సిబ్బందితో కలిసి ఉత్సవ పందిరాలను సందర్శించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 1 టౌన్ పరిధిలో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ కె శ్రీనివాస్ మాట్లాడుతూ ఉత్సవాల సమయంలో శాంతి భద్రతలు కాపాడటంలో పోలీసులకు సహకరించాలని, మద్యం సేవించి ర్యాలీలు లాంటివి నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని, వినాయకుడి పందిళ్ల వద్ద యువత డీజేలు, మైక్ సెట్లను పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించకూడదని, ప్రజల భద్రత కోసం ప్రతిక్షణం పోలీస్ టీం పర్యవేక్షణ ఉంటుందన్నారు.
నిమజ్జన శోభాయాత్ర సమయంలో మద్యం సేవించి వాహనం నడపరాదు. వాహనాల వివరాలు, డ్రైవింగ్ లైసెన్స్ వివరాలు ముందుగానే పోలీసు వారికి ఇవ్వాలి. వాలంటీర్ల జాబితా మరియు
పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నానండి. ముందుగా గుడివాడ ప్రజలందరికీ కూడా ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మైక్ అనౌన్స్మెంట్, పాంప్లెట్స్ పంపడం లాంటి చేస్తున్నాము. వినాయక చవితికి సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయకూడని పనులు, చేయాల్సిన పనుల గురించి మేము అనౌన్స్మెంట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మేము ఫీల్డ్ లో కూడా గ్రూప్ ఆఫ్ పీపుల్ గ్యాదర్ చేసి వాళ్ళకి మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. గత 4-5 రోజుల నుంచి ఈ యొక్క మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నాము. మీరు మండపాల దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా దీంట్లో చెప్తున్నాము. అలాగే కమిటీ మెంబర్లు కరెంట్ వైర్లకు సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క అలర్లు జరగకుండా మిగతా కార్యక్రమాల గురించి మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్, ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా వాటర్ దగ్గరలో పెట్టుకోవాలి, ఇసుక దగ్గరలో పెట్టుకోవాలని కూడా చెప్తున్నాం. ముఖ్యంగా డీజే పర్మిషన్ లేదని చెప్తున్నాం. అలాగే సౌండ్ బాక్స్లు పెట్టుకున్న చోట కులాలకి మతాలకి గొడవలు రేకెత్తే విధంగా పాటలు పెట్టకూడదని మా యొక్క పోలీసు వారి తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము.
Thank you, thank you to.
Krishna జిల్లా ఎస్పీ ఆర్ గంగాధర్రావు ఆదేశాల మేరకు Gudivada sub division DSP V Dheeraj Vinay సూచనల మేరకు Gudivada 2 town police station inspector GRK Hanish ఆధ్వర్యంలో ఈ రోజు Gudivada 2 town police station పరిధిలోని ఏజీకే స్కూల్ నందు కరాటే మాస్టర్ రామకృష్ణ చే శక్తి టీం సహకారంతో ఆడపిల్లలకు సెల్ఫ్ డిఫెన్స్ క్లాస్ నిర్వహించడం జరిగింది. ఆడపిల్లలు ఒంటరిగా ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు తన ఆత్మరక్షణ కోసం ఈ కరాటే ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఆరోగ్యపరంగా కూడా ఎంతో మంచిదని 2 టౌన్ సీఐ తెలియజేశారు.
దానికి సెల్ఫ్ డిఫెన్స్ అది మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి నేర్పిస్తున్న డ్రిల్ ఇది. అదేనా అసలు మాట్లాడకూడదు, అదేనా చాలా సీరియస్గా చేయాలి. అక్కడ మన కరటి మాస్టర్ ఉన్నారు కదా, కరటి మాస్టర్ గారి కాషన్ మీద ఏం చెప్తే అదే చేయాలి. మధ్యలో ఎవరు మాట్లాడకూడదు. ఎందుకంటే అందరూ ఎందుకు వచ్చున్నాము
ఓకే, ఫోన్లో గుర్తిస్తారు, రైట్ లెగ్ ఫార్వర్డ్ చేయాలి, ఓపెన్ చేయాలి. ఇప్పుడు రైట్ లెగ్ ఫార్వర్డ్ పంచ్. జాగ్రత్త బ్యాలెన్స్ అవ్వాలి, పడిపోతారు.
అమ్మా నెమ్మదిగా ప్రాక్టీస్ ఇది. అర్థమైందా? రేపు అలా పట్టుకుంటే మీరు ఏ విధంగా చేయాలి అనడానికి నేను నేర్పిస్తున్నానమ్మా చిన్నపిల్లలు.
రైట్ లెగ్ ఫార్వర్డ్ చేస్తే కూర్చో, ఈ బాడీ కాంటాక్ట్ చేస్తాను. ఫస్ట్ రెడీ రెడీ ఫార్వర్డ్ 2 4 బాడీ కాంటాక్ట్ చేస్తాను. ఓకే, తీసుకోండి. 8 4 5 6 3 2.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ 100 ట్రాక్టర్లతో ఘనంగా జరిగింది. ర్యాలీలో నియోజకవర్గ పరిధిలోని రైతన్నలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ర్యాలీలో ఎంపీ బాలశౌరి కూటమి నేతలతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ట్రాక్టర్ నడుపుతూ పాల్గొన్నారు. మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధులతో 17.50 లక్షలతో నూతనంగా నిర్మించిన మైక్రో వాటర్ ఫిల్టర్ ను ఎమ్మెల్యే రాము, ఎంపీ బాలశౌరి ప్రారంభించారు. వారు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం సూపర్ 6 పథకాలను అమలు చేస్తుందని, ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కావడం సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
ఇంకా స్లోగా ఆపన్నా, ఆపే. పోనీ అన్న, స్లోగా. సార్, ఎంపీ గారు సార్.
శ్రీ మహాగణాధిపతి నమః. ఓం నమః శివాయ.
తీసుకో అన్న, సిజర్ తీసుకో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.